అందరు కూడా అవకాశం ఉంది.
ఇప్పుడు మనం ఇక్కడ సర్పంచ్ నామినేషన్ వేసినటువంటి అభ్యర్థి దగ్గర మనం ఉన్నాం. ఈ యాదగిరి అన్న దగ్గర నుంచి మనం ఆయనకి ఎలాంటి సిచ్యువేషన్ చోటు చేసుకున్న దాని మీద మనం సంభాషణ సాగిద్దాం. అన్న నమస్తేనే.
నమస్తే అన్న.
ఇప్పుడు మిమ్మల్ని కిడ్నాప్ చేసిన అనే మాట నిజమేనా?
నిజమే అన్న, వంద వంద శాతం నిజం అన్న.
మరి మీకు అంటే నా నోటితోటి అనకూడదు, మూతో గాయించి కొట్టిర్రు ఇట్లా సంగతి, నన్ను ఇట్లా చాలా ఇబ్బందులు పెట్టిర్రు అని చెప్పేసి ఒక మాట అయితే బయటకు వచ్చింది, అది నిజమేనా?
నిజమే అన్న, వంద వంద శాతం.
మరి ఇది ఇప్పుడు రాజకీయ పరంగా మీకు ఊళ్ళో ఏమైనా సమస్యలు ఉండి మీ ఊళ్ళో ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతోటి కానీ లేకుంటే కోమటిరెడ్డి అభ్యర్థులతోటి కానీ ఇట్లా కిడ్నాపులు జరిగిన ఏమైనా ప్లానింగ్ ఉన్నదా?
అన్న మాకు వాస్తవానికి అంతవరకు అయితే ఆయన పైన ఆయన చేసుకుంటూ మా పని మేము చేసుకుంటున్నాం. ఇక ఇవన్నీ మనకు అవసరం లేదు. మనకు నేను నాకున్న పని నేను చేసుకొని నా నా జాగాలు నేను ఉండుంటే అయినా అసలు ఆయన వ్యక్తిగత జీవితాల గిట్ట ఏ రోజు గిట్ట నేను పోలేదు. వాస్తవానికి ఏంటంటే సరే నేను సర్పంచ్ మనం గిట్ట కావాలి, ఊరికి ఏదో ఒకటి సహకారం చేయాలని ఆలోచనతోటే నేనున్నా. ఇంకోటి అంతవరకు రెడ్డి వాళ్ళ రెడ్డి క్యాస్ట్ సంబంధించిన వాళ్ళే వాళ్ళు నామినేషన్ చేసినా చింపేసిండు. సరే ఏదైతే మనకు ఒక అవకాశం వచ్చింది, యూత్ మనం చేయాలి, ఒక సహ గ్రామానికి పుట్టిన గడ్డ కోసం ఏదో ఒకటి నా వంతు సహకారంగా సర్పంచ్ గెలిచి నేను ఏదో ఒక సేవ చేయాలనుకోని ముందుకు వచ్చా. మా భార్య ఎంఏ బీఈడి. మేము ఒకటినే పదవి మామూలుగా మాకు పదవి కావాలని ఏదో మా మేము అట్లా ఇంట్రెస్ట్ తోటి రాలేదు, సంపాదించుకోవాలని ఏదో అని. మేము మా భార్య ఎంఏ బీఈడి, నేను డిగ్రీ. మామూలుగా నేను ఫస్ట్ నుంచి గిట్ట ఈ ఊరు కోసం ఒక పది సంవత్సరాలు కబడ్డీ టీం ఆడినా, నా ఊరు ఖర్చులు పెట్టుకుని ఊరు ఊరు గడ్డ కోసం ఇనామస్ నెంబర్గా చేసిన, యాదసంఘ మండల పార్టీ అధ్యక్షునిగా యాదసంఘ మండల మండల పార్టీ అధ్యక్షునిగా చేసిన నాకు అనుభవం ఉంది. సరే ఈ గడ్డ కోసం నేను ఏదో ఒకటి పుట్టిన ఊరు కాబట్టి నేను ఏదో ఒక సహకారం చేయాలనే ఆలోచనతోటే నేను ముందుకు వచ్చాను తప్ప వేరే ఏం లేదు సార్. ఇది
మరి ఇప్పుడు దీని మీద అంటే మీ కిడ్నాప్ మీద ఖచ్చితంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి హస్తం ఉందంట
సార్. నేను పోయేటప్పుడు ఒక విషయం చెప్తున్నా క్లుప్తంగా. టోల్ గేట్ దగ్గర వాడు ఫస్ట్ నన్ను ఎక్కడంతో ఈయన మాట్లాడిండు డైరెక్ట్, ఏమ్రా నాతోటి వీళ్ళు ఫస్ట్ పోయేటప్పుడు లంజోడక నువ్వు నామినేషన్ ఎట్లా వేస్తారు, ఆయనకి స్థాయి ఏంది నీ స్థాయి ఏంది లంజోడక అని మాట్లాడిండు. వాస్తవానికి ఊర్లో ఎంత భయంతో ఉంటారు అంటే మీరు నమ్ముతున్నారు, మరో నామినేషన్ వేసే రోజు ఒకరి గిట్ట పోలేదంటే నెంబర్లను గిట్ట బెదిరించిండు. నేను వచ్చినాక మేము బరాబర్ అరే నేను సావుకైనా బతుకైనా నేను కొట్లాడుతుండ్రా అన్నాక ముగ్గురు ప్రిపేర్ అయ్యారు. అంతా నువ్వు టీఆర్ఎస్ ఫామ్ లో ఉన్నది, కనీసం నెంబర్ పాటేసుకునే దమ్ముండదా సార్?
ఉంటది ఉంటది
ఉంటది కదా కనీసంగా. సరే ఓటమో గెలుపు అది వేరే విషయం.
అవును.
ఆ భయంతో సార్ మేము వచ్చినాక అదే ముగ్గురు అన్నదమ్ములు, ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు, ఇంకో వ్యక్తి ఒక్కడేసిండు, అది ఒక ఇల్లు మాత్రమే. అంత భయంగా భయాందోళనతో ఉన్నారు జనాలు.
అంటే ఇప్పుడు కిడ్నాప్ చేసింది ఈ ఊరి ప్రజలేనా లేకుంటే?
ఈయనే సార్, ప్రజలు ఏం చేయలే, మామూలుగా ఒక వ్యక్తే ఆ హన్మకొండనే చేయ తప్ప ఇంకోళ్ళు ఎవరు ఇన్వాల్వ్ ఉన్నారు. ఈయన ఏం చేస్తాడు వాళ్ళని ఏమన్నా అంటే ఒక ఆయన ఈయన ఒక ఆయన బయట నుంచి తెచ్చుకుంటాడు గుండాలని, రౌడీలు తీసుకొని ఇంటి మీద పడతాడు, కర్రలు కత్తులతో తిరుగుతారు దిగుతారు. మామూలుగా అట్లాంటి చరిత్రలు మూడు నాలుగు జరిగినాయి. ఆయన భయంతో గిట్ట ఒక ఆయన అంతవరకు ఒక టూ ఇయర్స్ లేకుండా గిట్ట పోయిన పెద్ద మనిషి గొడవ పెట్టుకొని.
అంటే నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీ రిజర్వేషనే కాకుండా ఇప్పుడు ఊర్లలో జరిగేటువంటి సర్పంచ్ బీసీ సర్పంచ్ ఎలక్షన్లను కూడా ఆ, ఇట్లా అడ్డుపడుతున్నారంటే ఎంత నీచానికి దిగజారిపోతున్నది ఈ వ్యవస్థ, ఎంత నీచానికి పాల్పడుతున్నారు ఈ రెడ్డిల సమాజం. అంటే ఈ ఇప్పుడు కూడా మరి ఒకవేళ కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇక్కడికి వచ్చి మరి నా వల్ల నేను చేయలేదు, నా వల్ల కాలేదంటే చెప్తే మరి ఏమైనా అంటారా?
మేము ఎట్లా అంటే సార్, వాస్తవంగా టోల్ గేట్ దగ్గర పేరు చెప్పిండ్రు రాజగోపాల్ రెడ్డి పి గన్మే పి అని పిఏది బండి వాళ్ళదని చెప్పారు.
ఆ. ఉమ్.
టోల్ గేట్ల కాడికి ఏ టోల్ గేట్లు కట్టలేదు, అది నేనున్నా కాబట్టి. రెండోది కోమటిరెడ్డి వెంకటరెడ్డి శిశువు ఈయన, ఆయన అందరు తెలిసిన విషయమే, ఆయన మీద నడుస్తుంది.
ఉమ్.
వీళ్ళు ఏంటంటే గ్రామ పంచాయతీ మొత్తం ఇనామాస్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ ఇనామాస్ అయితే ఈయనే రెండు చెరువుల చేపల చెరువుల మట్టి అమ్ముకున్నాడు, చెరువులు పోసుకుని అందరం పిండుకో రెండు కిలోలు ఫ్రీగా వచ్చేది. మిగతా వచ్చే పైసలు గ్రామ పంచాయతీ నిధులకు గతనే ఫండ్లు లేనప్పుడు వాటర్ కష్టానికి బోర్లు బోర్లు అట్లాంటివి వేసుకుని ఉండేది.